శ్రీశైలంలో స్వామివారి దర్శనం, అదే ఉచిత స్పర్శ దర్శనము మంగళవారం నుండి శుక్రవారం వరకు సాధారణ భక్తులకు అందుబాటులో ఉందండి. ఆ టికెట్స్ అనేవి మనకి ఇప్పటి వరకు ఇక్కడే ఆఫ్లైన్లో ఇచ్చేవాళ్ళు. ఇక మీదట స్పర్శ దర్శనం టికెట్స్ అన్నీ కూడాను ఆన్లైన్ చేశారండి. భక్తులు గమనించగలరు. ఫ్రీ స్పర్శ దర్శనం టికెట్స్ ఇక మీదట ఆన్లైన్లో బుక్ చేసుకొని రావాల్సి ఉంటుంది. డైలీ 1000 మందికి మాత్రమే ఈ అవకాశాన్ని దేవస్థానం వారు కల్పిస్తున్నారండి. భక్తులు గమనించగలరు. మరొకసారి ఉచిత స్పర్శ దర్శనం టికెట్స్ ఆన్లైన్లో మాత్రమే బుక్ చేసుకొని రావాల్సి ఉంటుందండి. ఆఫ్లైన్లో ఇవ్వట్లేదు. శ్రీశైల దేవస్థానం వెబ్సైట్ వచ్చేసి www.srisailadevasthanam.org. ఈ వెబ్సైట్ ఓపెన్ చేసి ఇందులో బుక్ చేసుకోగలరండి భక్తులు. మంగళవారం నుండి శుక్రవారం వరకు ఈ దర్శనం టికెట్స్ ఆన్లైన్లో అందుబాటులో ఉంటాయండి. ఒకరోజు ముందుగానే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది ఆన్లైన్లో. ప్రతిరోజు 1000 మందికి మాత్రమే అవకాశం ఉంటుంది. శనివారం, ఆదివారం, సోమవారము ఫ్రీ స్పర్శ దర్శనం అనేది ఉండదండి, గమనించగలరు భక్తులు. అలాగే పర్వదినాలలో కూడా ఉండదండి.